హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ పచ్చడి అండి. అది కూడా రోటి పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటుంటే ముద్ద ముద్దకి రుచి మటుకు చాలా బాగుంటుందండి. లైఫ్లో ఒక్కసారైనా దీని టేస్ట్ అనేది మీరు ట్రై చేయాల్సిందే, అంత రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఈ ఉల్లిపాయ రోటి పచ్చడి ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ దానికోసం 2 ఉల్లిపాయలు తీసుకొని పొట్టు తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని 3 ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు, ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని వేపుకోవాలి. పచ్చిమిర్చిని కొంచెం ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మనం రోట్లో వేసుకొని దంచుకుంటాం కాబట్టి కొంచెం తొందరగా మెదిగిపోతాయండి మనకి. చూసారు కదా, పచ్చిమిర్చి అనేది చక్కగా ఇలా బాగా వేగిపోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. తర్వాత ఒక రోల్ తీసుకొని రోల్ని శుభ్రంగా కడిగేసుకున్నానండి. తర్వాత ఇప్పుడు ఆ రోట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 6 నుంచి 7 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా మెత్తగా దంచుకోవాలి. వాటర్ మటుకు ఏమాత్రం యాడ్ చేయొద్దండి. చింతపండు కూడా మనము వాటర్లో వేసుకొని నానబెట్టుకోవాల్సిన పని లేదు, డైరెక్ట్గా ఇలా వేసుకొని దంచుకోవడమే. నిజంగా టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. మనకి జ్వరం వచ్చినప్పుడు, ఏమీ తినబుద్ధి కానప్పుడు, లేదంటే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఒక్కసారి ఇలా ఉల్లిపాయ రోటి పచ్చడి అనేది ట్రై చేయండి. నిజంగా మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇలా మనం వేసుకున్న వెల్లుల్లి, జీలకర్ర ఇదంతా నలిగిపోయాక ఇప్పుడు దీంట్లో మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని స్లోగా దంచుకోవాలండి. కొంచెం పైకి ఎగురుతాయి కాబట్టి నిదానంగా దంచుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోల్ లేకపోతే మిక్సీలోనైనా చేసుకోవచ్చు. కాకపోతే మరీ మెత్తగా నలగకుండా కొంచెం కచ్చపచ్చ ఉండే విధంగా చూసుకోవాలి పచ్చడి మనకి. అలా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాక ఇలా కచ్చపచ్చ దంచుకోవాలి. ఇలా నలిగితే సరిపోతుంది మనకి. ఇది వేడివేడి అన్నంలోకైనా లేదంటే దోశలకు కూడా చాలా బాగుంటుందండి పచ్చడి. ఇలా నలిగిపోయాక ఇప్పుడు దీంట్లో మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇది కూడా చక్కగా కచ్చపచ్చగా దంచుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోకుండా ఉల్లిపాయ ముక్కలు కొన్ని కొన్ని వేసుకుంటూ దంచుకోవాలి. మనం ఇలా చేసుకున్న పచ్చడి ఒక వారం రోజులైనా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవదు. మనం ఇందులో తడి అనేది అస్సలు వేయట్లేదు కాబట్టి పచ్చడి చక్కగా ఒక వారం రోజులైనా ఉంటుంది. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకొని దంచేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా నలిగితే సరిపోతుంది. మరీ మెత్తగా అస్సలు దంచుకోవద్దండి, కచ్చపచ్చ ఉండాలి. మనం తినేటప్పుడు అన్నంలో కలుపుకొని చక్కగా ఉల్లిపాయ ముక్కలు అనేటివి మన నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఇలా దంచుకున్నాక ఇప్పుడు ఈ పచ్చడినంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము.
ఈ పచ్చడికి మెయిన్ వచ్చేసి ఎర్రుల్లిపాయతోనే టేస్టీగా ఉంటుందండి. తెల్లుల్లిపాయ కంటే ఎర్రుల్లిపాయే యూజ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసేసుకుందాము. మనము రోట్లో దంచుకున్న పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి మిక్సీలో కంటే. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 నుంచి 3 వరకు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని తాలింపు అనేది చక్క బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా కలుపుకొని తాలింపుని బాగా ఫ్రై చేసేసుకుందాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ఈ పచ్చడి అనేది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే ఆహా అంటారండి తింటే. తాలింపు బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపునంతా మనం ఉల్లిపాయ పచ్చడిలో వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉల్లిపాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. చక్క తాలింపు అంతా పచ్చడి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. ఇంకా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి friends. Thank you for watching అండి. Bye bye.